Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. దేవుని యందు అన్యాయము కలదా? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చక్కని ప్రశ్న కదా, దేవుని యందు అన్యాయము కలదా? రోమాపత్రికలో అపొస్తలుడైన పౌలు మాటలు. కానీ అన్యాయం లేదు కదా, ఆయన అన్యాయస్తుడు కాదు మనుషుల వలె. ఆయన న్యాయము తీర్చే దేవుడు, న్యాయవంతుడు. ఎంత సంతోషం కదా ఈ మాటలు వింటుంటే. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీవెలాగున్నావు? నీవు కూడా నీ ప్రభువులాగా న్యాయముగానే నడుచుకోవాలని నీకు తెలుసా? అసలు నీవు న్యాయంగా ప్రవర్తించే వ్యక్తివేనా? నీ దేవుడు న్యాయవంతుడని నీవు తెలుసుకోగలుగుతున్నావా? నీ దేవుని వలనే నీవు కూడా అన్ని విషయాల్లో న్యాయముగానే ఉండాలి అని నువ్వు గ్రహించాలి. అంతేకాదు, న్యాయంగా ప్రవర్తించిన వారే దేవునికి ఇష్టలుగా ఉండరని కూడా, మరి దేవునికి ఇష్టలుగా ఉంటారని కూడా నీవు గ్రహించాలి. మరి ఈరోజు ఈ ప్రశ్నలన్నిటికీ నీ సమాధానం ఏంటి? ఒకసారి ఆలోచించు. జాగ్రత్త, నీవు అన్ని విషయాల్లో కూడా నీ ప్రభు వలనే జీవించాలి. ఆయన్ని మాత్రమే మాదిరిగా తీసుకోవాలి. మరి ఆయన్ని మాదిరిగా తీసుకుని వెళ్ళినప్పుడే ఆయన సారూప్యంలోకి నువ్వు మారగలుగుతావు. ఆయన సారూప్యంలోకి నువ్వు మారగలిగితేనే ఆయన రాజ్య వారసత్వం నీకుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించి మరి ప్రభు వలె నీవు కూడా మరి న్యాయము తీర్చేవాడుగా, న్యాయము న్యాయము చేసేవాడుగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా నువ్వు న్యాయము చేయాలని ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన కూడా, ఆయనలో అన్యాయము లేదు. ఆయన న్యాయవంతుడు, న్యాయం తీర్చే దేవుడు. కాబట్టి నీవు కూడా అలాగే ఉండాలి. ప్రభు నీతో ఈ వాక్యభాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు కనుక నీవు ఇంతవరకు ఎలాంటి వ్యక్తివి అయినా సరే, ఒకవేళ అన్యాయస్తుడివేమో, అన్యాయం చేస్తూ ఉన్నావేమో, ఇతరుల్ని మోసం చేస్తూ ఉన్నావేమో నీ ప్రవర్తన పద్ధతి మాటల ద్వారా, కాబట్టి ఖచ్చితంగా ఈరోజు నిన్ను నువ్వు మార్చుకోవాలి. వాక్యం నీ వద్దకు వస్తుందంటే సరి చేసుకోవాలనే కదా. ప్రభు నీతో మాట్లాడుతున్నారంటే నిన్ను నువ్వు మార్చుకోవాలనేగా అర్థం. కాబట్టి ప్రభు మాట విను, లోబడు, విధేయత చూపించు. ఇప్పటి వరకు అన్యాయం చేసే వ్యక్తివి అయినా సరే ప్రభుని అడుగు, క్షమిస్తారు. ఇక మీదట న్యాయం చేసే వ్యక్తిగా నువ్వు మారాలి. ప్రభుని మాదిరిగా తీసుకుని, ఆయన న్యాయవంతుడు కాబట్టి, న్యాయం తెచ్చేవాడు కాబట్టి నీవు కూడా న్యాయంగా నడుచుకో. అన్ని విషయాల్లో కూడా నేను న్యాయంగా నడుచుకున్నప్పుడు ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు అన్యాయంగా అక్రమంగా డబ్బుల విషయంలో అయినా సరే అన్యాయంగా అక్రమంగా సంపాదిస్తే ఆ సంపాదన నీకు నిలవదు, తెలుసు కదా. కాబట్టి నువ్వు ప్రభుకి ఇష్టమైన విధంగా ఉండాలి. నీ దేవుడు న్యాయవంతుడు, ఆయనలో అన్యాయం ఎంత మాత్రమూ ఎప్పటికీ ఉండదు. ఆయన నమ్ముకున్న నీవు కూడా ఆ విధంగానే ఉండాలి. కాబట్టి నీ పరిస్థితులు మార్చుకో. ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి వాడివైనా ప్రభు నీతో మాట్లాడుతున్నారు కనుక నీలో మార్పు తెచ్చుకో. నీ ప్రభు ఎంత మాత్రం అన్యాయస్తుడు కాడని గ్రహించి నీవు కూడా ఆ విధంగా జీవించు. ఆమేన్.